నీతో నేను ఏం కాదు, నీది ఎంత పోతుందో లేదా ఈ 1400 గజాలు ఇస్తాం, 1450 గజాలు ఇంక తగలబెట్టి మా 50 ఏం చేస్తాను, 50 కూడా తీసుకో నువ్వే గవర్నమెంట్ తరఫున ఇస్తాం, మీరు అనుకూలమైన కాడ ఇస్తామండి అని అన్నారు. ఏడిస్తారు తీసుకెళ్ళి ఏటో ఇస్తారు
బాబు, మీరు ఎక్కడ కోరుకుంటే అక్కడ
ఇస్తారు సార్. మీరు ఏమన్నా రాకరికి మేము ఒక్కళ్ళనే వచ్చి ఏం చేయాలంటే నువ్వు ఇష్టమైతే రా, నీ పొలం ఎంత పోతుందో నేను చెప్తా, లేదా మా యాక్ట్ ప్రకారంగా నేను వెళ్ళిపోతా ఉన్నావు, వెళ్ళిపో.
పెళ్లికి ముందుగా ఇట్ట కనిపిస్తారు.
వాళ్ళే రాలేదు కదా సార్, బిల్డింగ్ వాళ్ళు. అది బిల్డింగ్ వాళ్ళు ఇక్కడ ఎవరు లేరుగా. మహా న్యూస్ వాళ్ళు వస్తారు అక్కడికి. మహా న్యూస్ వస్తారు, డైరెక్ట్ లైవ్ ఇప్పిస్తారు. Sir thank you sir.
చేశారు ఏంటి గమ్మత్తుకు రాశారన్నమాట. ఆ గిమిక్స్ మాటలు స్ట్రైట్గా వేసేసుకుంటాయి. అసలు మమ్మల్ని పిలిచారా? నన్ను పిలిచారా?
లైన్ క్లియర్.
అసలు పొలం పోయే ఎక్కువ పొలం పోయే రైతులు మీరు పిలవాలి.
సమ్మతం, రైతులందరూ సమ్మతం రాశారు దాంట్లో.
మేము అడిగేది మీకు దానికి
సార్ ఫస్ట్ మీటింగ్ లో ఉండవల్లిలో సచివాలయంలో
కాదు కాదు, ఒకే మాట, నేను మీకు ఇష్టమైతే 9.3లో సంతకం పెట్టండి, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ మేము ప్లాట్ అలాట్ చేస్తాం ఒకటి అని చెప్పాము. దానికి ఇష్టమైతే చెప్పండి, లేదంటే మీరు వదిలేసేయండి.
కాదు సార్, రైతులు మీ రోడ్డుకి రైతులు ఎవరు అభ్యంతరం లేదు. మమ్మల్ని రోడ్డు వ్యతిరేకుల కింద చిత్రీకరించొద్దు. అబద్ధపు ప్రచారాన్ని మీరే ఖండించాలి పేపర్లని. అది ఎవరు చెప్పారు మీకు ఉండవల్లి పెనుమాక రైతులు ఇచ్చారని? మీకు ఎవరు చెప్పారు? మీరే అడగాలి అథారిటీగా. అంటే మీరు ఇండైరెక్ట్ రాపిస్తారని మాకు అనుమానం వస్తుంది.
నేను కొంతమందితో మాట్లాడా, వాళ్ళు ఇవ్వడానికి రెడీ అయినారు.
కొంతమందితో మాట్లాడారు కదా,
వాళ్ళ పేర్లు చెప్తామయ్యా. నేను చెప్పాను, ఎవరికి చెప్పాను?
కొంతమందితో మీరు ఎందుకు పర్సనల్ మాట్లాడారు? అందరితో
అరే అందరితో మాట్లాడుతున్నా నేను.
అలా వద్దు సార్.
మేము కాదమ్మా, కాదు కాదు కాదు, మేము అడుగుతున్నాము, మీకు ఇష్టమైతే ఓకే అనండి, లేదంటే వదిలేసేయండి.
కొంతమంది ఇస్తామంటున్నారు, కొంతమంది ఏమంటున్నారు, మీరు ఫోన్ చేసి చెప్తున్నారు, కొలతలు వేసుకుంటారు, మాలాంటి వాళ్ళు ఏమంటున్నాం. అప్పుడు మీరు రోడ్డు ఎలా వేసుకుంటారు మీరు?
అమ్మ దానికి ప్రొసీజర్ ఉంటుందమ్మా, ఏదో ప్రొసీజర్ ఉంటుంది గవర్నమెంట్ దగ్గర.
అలా ఎలా
అదే చెప్పారు మీరు.
అదే గవర్నమెంట్
ప్రొసీజర్ ఏందో చెప్పండి. ఆ ప్రొసీజర్ ఏం చేస్తారు
సార్? సార్ మీరేమన్నారు? ఆగండి, ఒక నిమిషం ఆగండి సార్. మీరేమన్నారు? గవర్నమెంట్ దగ్గర ప్రొసీజర్ ఉంటుంది, మరి అదే గవర్నమెంట్ మా ఫేవర్ ప్రొసీజర్ ఇవ్వచ్చు కదా.
రైతులకు కూడా ఇవ్వచ్చు కదా.
ఇప్పుడు 30,000 ఎకరం, 33,000 ఎకరాలు అక్కడ మీకు సపరేట్ గా.
తీశారు. వెరీ గుడ్ సార్. 33,000 ఎకరాలు ఏపీసీ.
ఇప్పుడు మీరు రోడ్డు వేయండి, మేము రోడ్డు వేస్తాం, డెవలప్మెంట్ కోరుకోండి అంటారు వాళ్ళు. వాళ్ళ భాష ఏంటంటే డెవలప్మెంట్ మేము ఏదో వ్యతిరేకించినట్టు. మేము డెవలప్మెంట్ కోరుకుంటున్నాం, మాది కూడా మా పిల్లలు కూడా బాగా బతకాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఎవరిని కూడా మా పిల్లల్ని మేము అనాథలు చేయాలని మేమైతే కోరుకోవట్లా. మాకు ఇస్తే డెవలప్ అయితే మేము కూడా కోరుకుంటున్నాం. కానీ ఆ రకమైన వాతావరణం లేకోకుండా ఇప్పుడు వచ్చి నిర్బంధంగా మేము కొలతేస్తున్నాం, మీరు రండి అని ఒక ముగ్గురు నలుగురు ఫోన్ చేశారు సిఆర్డి వాళ్ళు. ఏంటి దాని పర్యవసనానం? ఆ పేపర్లో ప్రకటన ఇవ్వటం ఏంటి? మేము ఎవరు ఒప్పుకోవాలా, ఎవరు ఇవ్వలా.
మరి ఎవరు తెలియకుండా ఆ పేపర్లో ప్రకటన అటువంటి నిన్న ఈనాడు అన్న జ్యోతిలో వచ్చింది. మరి దానికి వీళ్ళని అడిగితేనే మాకు తెలియదు అంటున్నారు వీళ్ళు. మరి ఇచ్చింది ఎవరు, రాసింది ఎవరు, రైతులు ఎవరు, ఎవరు ఇక్కడ ఇస్తానని ఒప్పుకోలేదండి. ఇది ఇంత నిర్బంధంగా ఈ రైతాంగం మీద ఈ ప్రభుత్వం వారు ఏ ప్రభుత్వం అయినా సరే ఎద్దేడిచిన వ్యవసాయం ఆలేడిచిన వ్యవసాయం ఎక్కిరాదని ఒక శాస్త్రం చెబుతారు, కానీ నిరూపితం అవుతూ ఉంటుంది. ఇది ఎప్పుడైనా సరే రైతు ఏడిపించారంటే ఆ ప్రభుత్వం మనుగడ కూడా కొనసాగడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. రైతు కంట కన్నీరు పెడితే అది దేశానికి దరిద్రం, ఆ గ్రామానికి దరిద్రం, ఆ అధికారులకు దరిద్రం. అలాంటి దరిద్రం రాకుండా చూసుకుంటారని వాళ్ళందరూ సామరస్యమైన వాతావరణం వస్తే మేము రెడీ, ఆల్రెడీ. ఓకే.